సోషల్ మీడియాలో అవ్వచ్చు, ఎలక్ట్రానిక్ మీడియాలో అవ్వచ్చు, రకరకాలుగా నా మీద దుష్ప్రచారాలు చేస్తా ఉన్నారు.
భోజనం పర్లేదు చెప్పండి.
నేను ఈ ఐదు సంవత్సరాలు ఎవ్వరికీ కూడా
చెప్పండి. బాగుందన్నా.
చిన్న అవకాశం ఇవ్వకుండా
బొడె ప్రసాద్ గారు ప్రెస్ మీట్లో ఉన్నా మీకు చేయనా ఫోన్ చేశాను.
BodePrasad ఈ తప్పు చేస్తున్నాడు అని చెప్పి వేలెత్తి చూపించకుండా నిత్యం ప్రజల్లో ఉండి పని చేసుకుని ముందుకి వెళ్తూనే అలవాటు చేసుకున్నా తప్పితే ఎక్కడా కూడా ఎవరితో కానీ నేను ఎవరితో శత్రుత్వం కానీ ఎవరితో కానీ ఇది పెట్టుకోవాలి. ఎంతసేపు ప్రజల్లో ఉండాలి. నారా లోకేష్ గారు ఒకటే చెప్పారు, మీరు నిత్యం ప్రజల్లో ఉండి పని చేసుకోండి, మీరు ప్రజల్లో గెలుస్తారు అనుకుంటే మీకు అవకాశం కల్పిస్తామని ఆ రోజు చెప్పడం, ఆ తర్వాత పద్నాలుగులో సీటు ఇవ్వడం, మళ్ళీ ఐదు సంవత్సరాలు ఓడిపోయిన పట్టుదలతో అదే కృషితోటి పని చేసుకుంటూ మరుసటి రోజు నుంచే ప్రజల్లోకి వెళ్ళటం జరిగింది. ఈ రోజు ఏం చేతకాని ఎదవలు కొంతమంది పార్టీ కోసం పనిచేయటం తెలవదు, ఏదో ఒక విధంగా ఎదుటివాడి మీద బురద చల్లి లబ్ధి పొందాలనే ఆలోచన తప్పితే నేను ఛాలెంజ్ చేస్తున్నా, మీకు దమ్ము ధైర్యం ఉంటే ప్రజల్లోకి వచ్చి పనిచేసే దాని మీద పోటీ పడదాం, కానీ ఈ విధంగా ఎదుటి వ్యక్తి మీద నిజాయితీ ఉంది కాబట్టి నేను కోపంతో మాట్లాడుతున్నా. వంశీ వంశీతోటి కొడాలి నానితోటి నాకు సంబంధాలా? రా, మీరు ఎవరైతే మాట్లాడుతా ఉన్నారో మీకు సంబంధాలు ఉండి ఉంటాయి, కానీ నాకైతే సంబంధాలు లేవు. ఇదే మీడియా సాక్షిగా కొమ్మారెడ్డి పట్టాభి గారి మీద దాడి జరిగితే అంతకుముందు వారం రోజుల ముందే నీకు మీకు కుట్రలు జరుగుతా ఉన్నాయి, వంశీ గారు నాని నీ మీద కుట్రలు చేస్తా ఉన్నారు, నీ మీద దాడి జరగబోతా ఉంది అని చెప్పేసి పార్టీ కార్యాలయానికి అలాగే పట్టాభి గారికి కూడా చె- చెప్పడం జరిగింది. అంటే నాకు సత్సంబంధాలు ఉంటే నేను వాళ్ళ గురించి పట్టాభికి పార్టీ కార్యాలయానికి చెప్తానా? అక్కడ ఉన్న కొంతమంది నాతో పనిచేసే వ్యక్తులు కొంతమంది అకు- అక్కడ ఆ జరిగిన సమావేశంలో ఉండబట్టి నాకు సమాచారాన్ని ఇవ్వబట్టి నేను చెప్పగలిగా. దాడి జరిగిన తర్వాత లైవ్లో ఆ రోజు వాళ్ళ పేర్లతో సహా ఈ కుట్రలో ఎవరున్నారనేది కొడాలి నాని వల్లభనేని వంశీ ఉన్నారని చెప్పేసి నేను ప్రకటించడం జరిగింది. అంటే నేను నాకు నాకు వాళ్ళతో అంటకాగితే నేను వాళ్ళ పేర్లు చెప్తానా? అంటే నేను అంత అమాయకున్నా? నేను ఒకటే చెప్తున్నా, మీకు ఏదైనా ద్వేషం ఉంటే ఎదురుగా వచ్చి దాడి చేయడం నేర్చుకోండి, కానీ ఈ విధంగా బురద చల్లే కార్యక్రమం అనేది మానుకోండి. నిజంగా మీకు పోటీ చేయాలో లేకపోతే నా మీద ద్వేషంతో నా మీద బురద చల్లాలో అనుకుంటే అది వేరే విధంగా తీర్చుకోండి తప్పితే అధిష్టానానికి తప్పుడు సంకేతాలు పంపించడం, నా పిల్లల మీద ప్రమాణం చేసి చెప్తున్నా, నేను కొడాలి నాని అనే వ్యక్తిని ప్రత్యక్షంగా ఈ ఐదు సంవత్సరాల్లో ఒక్కసారి కూడా చూడలా, ఒక్కసారి కూడా ఫోన్లో మాట్లాడలా. వల్లభనేని వంశీతోటి ఒకసారి పెళ్లిలో కలవటం జరిగింది, ఒకటి రెండు సార్లు ఫోన్లో మాట్లాడటం జరిగింది. అది కూడా అతను నాకు కాల్ చేస్తే. నేను ఎన్నోసార్లు చెప్పా, భువనమ్మ గారి మీద దాడి జరిగినప్పుడు నువ్వు ఆ- నువ్వు నోరు పారేసుకున్నప్పుడు నీ సర్వస్వం కోల్పోయావు, నువ్వు నువ్వు చేసిన తప్పు వెనక్కి తీసుకోలేని తప్పు చేశావని చెప్పేసి నేను మెసేజ్ పెట్టడం జరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో నేను ఆర్థికంగా కొద్దిగా ఇబ్బందులు ఉన్నా ఒక చిన్న పని చేయమని చెప్పి వంశీకి ఫోన్ చేస్తే నాకు ఆ పని కూడా చేసి పెట్టలేకపోయాడు. ఒకటికి రెండు సార్లు ఫోన్ చేస్తే ఇసుక్కున్నాడు. ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు ఎవరైనా ఫోన్ చేస్తే అతను శత్రువు, నాకు ఈ పార్టీలో లేని వ్యక్తి నాకు స్నేహితుడు కాదు అని చెప్పి మగతనంగా చెప్పిన వ్యక్తిని ఈ విధంగా నా, నా మీద దుష్ప్రచారాలు చేసి మీకు ఏదైనా లబ్ధి పొందాలి అని ఉంటే నేనే వచ్చి అధిష్టానం దగ్గర చెప్తాను కావాలంటే. కానీ ప్రజల్లో నిత్యం ప్రజల్లో ఉండే వ్యక్తి మీద ఈ విధంగా బురద చల్లడం అనేది నిజంగా ప్రజలు ఏదో ఉందేమో అనుకునే మా- భ్రమలో కల్పించే విధంగా మీరు మాట్లాడుతా ఉన్నారు అని అంటే నేను ఇంక ఏ విధంగా మిమ్మల్ని దూషించాలో కూడా నాకు అర్థం కావట్లా. నేను ఏ రోజు కూడా ఏ వ్యక్తిని సంస్కారహీనంగా నేను మాట్లాడలా. సంస్కారహీనంగా మాట్లాడే సంస్కృతి నాకుంటే కొడాలి నాని మీద మాట్లాడతాను, వల్లభనేని వంశీ మీద మాట్లాడతాను, మీ మీద కూడా మాట్లాడతాను. నేను సంస్కారహీనుడి కాదు కాబట్టే నేను నిత్యం ప్రజల్లో ఉన్నాను, ప్రజల మధ్య ఉన్నాను. అధిష్టానం నన్ను గుర్తిస్తుంది, నాకే అవకాశం కల్పిస్తుంది. నేను పార్టీ అంటే ఒక డెడికేటెడ్గా, ఒక క్రమశిక్షణగా, ఒక డిసిప్లిన్గా పని చేయాలి. చంద్రబాబు నాయుడు గారు ఏది చెప్తే అది పని చేయాలి, అదే చేయాలి అని ముక్కుసూటితనంతో పనిచేయబట్టే ఈరోజు నేను నష్టపోయానేమో అని అనుకుంటా ఉన్నా. దయ ఉంచి మీకేదైనా శత్రుత్వం ఉంటే నా ఎదురుగా వచ్చి దాడి చేయండి. నేను కనీసం పోలీస్కి చెప్పను, ఇంకొకరికి చెప్పను. లేకపోతే వచ్చి అడగండి, వివరణ ఇస్తాను. అంతేగాని మీరు ఈ విధంగా బురద జల్లే కార్యక్రమం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా నా మీద విషం కక్కారు. నేనేదో వందల కోట్లు సంపాదించానని, వేల కోట్లు సంపాదించానని. మరి ఎట్లా వస్తాయో నాకైతే అర్థం కాదు. నేను ఎక్కడైనా ఏ ఒక్క కాంట్రాక్టర్ దగ్గర గాని లేకపోతే ఇంకో చాట గాని ఒక్క రూపాయి కమిషన్ తీసుకున్నట్టు గాని అవినీతి చేసినట్టు గాని మీరు నిరూపిస్తే నేను రాజకీయాల నుంచి తప్పుకుంటా. ఎందుకనంటే నీతి నిజాయితీతో పనిచేశాం కాబట్టి ఈ పౌరుషంతో మాట్లాడుతున్నా. ఇసుక చెప్తున్నారు, ఇసుకలో దోచుకున్నాడని. ఉచిత ఇసుక విధానంలో ఏముంటది దోచుకునేది? ప్రొక్లైనర్ రెండు వందలకు లోడింగ్కి పెడితే ఆ రెండు వందల లోడింగ్ నేను కాకపోతే ఓ ఎల్లయ్యో పుల్లయ్యో పొక్లైన్లు పెట్టుకుంటాడు. ఆ వంద రూపాయలు రెండు వందల రూపాయలు ఆ కూలి తీసుకుంటాడు. అదా నేను చేసిన నేరం? అది కూడా తప్పే అనుకుంటే ఏది కూడా నేను ఇక భవిష్యత్తులో నేను ఒకటే చెప్తా ఉన్నా, మీ వలన పార్టీ ఒక నిబద్ధత గల నాయకుడిని కోల్పోయే ప్రమాదం ఉంది. కాబట్టి దయ ఉంచి పార్టీకి మంచి చేయాలనుకుంటే మంచి సలహాలు ఇవ్వండి తప్పితే ఇలా బురద జల్లే కార్యక్రమాలు మాత్రం. ఇంకోటి, ప్రతి ఒక్కడూ కూడా బాబు గారి దగ్గరికి వెళ్ళి యారగంటు యారగంటు నేను యారగంటు, ప్రతి పే- కార్మికుడితో పేదవాడితో కలిసి సొంత ఇంట్లో మనిషిలాగా నన్ను ఆదరిస్తా ఉన్నారనంటే ఈ విధంగా విషం కక్కే విష సర్పాలు ప్రజల మధ్య ఉండటం కూడా ప్రమాదకరమేమోనని భావిస్తా ఉన్నా. Thank you అండి.
సార్, ఎవరు సార్ పార్టీలో మీ మీద ఇదంతా చేస్తున్నారు?
ఎవరు చేస్తారు?
బాగా పర్టికులర్గా ఎవరు ఉంటారు కదా.
ఇది నేనైతే వైసీపీలో వాళ్ళు కూడా నన్ను ప్రేమిస్తారు. ఎందుకనంటే నేను ఎవరి మీద వ్యక్తిగతంగా కక్ష సాధింపు చర్యలు కానీ ఏం కానీ చేయను. ఎవరైనా నా దగ్గరకు వస్తే పని చేయడం తప్పితే నేను ఎప్పుడూ కూడా చూడలే. ఇది సొంత పార్టీలో కొంతమంది శత్రువులు, ఏది BodePrasad ఎదగటం ఇష్టం లేక, నాకెవరు గాడ్ ఫాదర్ లేరు, నేను ఎంతసేపు పని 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 అని చెప్పి ముందుకెళ్తుందని నేను నేను చూసుకున్నా తప్పితే నా అనుమానాలు ఈ విధంగా గోతులు తీస్తున్నారు అనేది నేను ఏ రోజు కూడా భావించలా. కొంతమంది అది ఇప్పుడు కాకపోతే రెండో రోజు బయటపడుతుంది, వాళ్ళ యొక్క విజ్ఞతకే వదిలేస్తా ఉన్నా.
మీ నియోజకవర్గానికి చెందిన వాళ్ళేనా సార్?
అయ్యుండొచ్చు, లేకపోతే వేరే నియోజకవర్గం వాళ్ళు నా మీద ఏం చెప్తారు? నా నేను ఒకటే చెప్తా ఉన్నా, యారగంట అంటారు. నేను ఎవరో త- రా- దారి నా- వెళ్తున్న తెలవని వ్యక్తిని ఉమ్, ఆ, మాట్లాడటం నాకు అలవాటు లేదు. తెలిసిన వ్యక్తుల్ని మాత్రం చాలా మర్యాదగా అందరినీ, నేను ఒక పనిలో ఉంటే ఆ పని తప్పితే రెండో ప- మనిషి కనపడ్డా నాకు. ఆ విధంగా నేను ఒక డెడికేటెడ్ మైండ్తో పనిచేస్తున్నాను కాబట్టి నేను ఒకవేళ ఎవరన్నా పలకరిగిపోతే అది కూడా యారగంట అనుకుంటే మాత్రం అంతకన్నా దురదృష్టం ఉండదు. నేను ఈరోజు ప్రజల్లోకి సైకిల్ వేసుకున్నాం నడిచే లేకపోతే ఒక ఇంట్లో మనిషిలాగా పనిచేస్తున్నానంటే అది అహంకారం అంటే నిజంగా దురదృష్టం. ఇది ఇది ఏ మనిషి కూడా తట్టుకోలేడు. సీటు రావచ్చు, సీటు రాకపోవచ్చు.
నేను నేను కనుక అహంకారం లేకపోతే నేనేదో తప్పుడు పనులు నేను ఎవరితోనో అంటకాగుతున్నాను, కార్యకర్తలను అడగండి, నియోజకవర్గంలో కార్యకర్తలను అడగండి, నాయకులను అడగండి, వాళ్ళే అంటారు ఏంటంటే ఒక మాటే కదా, అవతల పార్టీ అని ఒక మాట అనొచ్చు కదా, మన ఏం పోయిందని అంటే ఎందుకో నా మనం మనసు మనస్కరించక నేను వాళ్ళని పలకరింది తప్పితే నేను నా పార్టీ సొంత పార్టీయే స- తెలుగుదేశం పార్టీ అయితేనే మన వాళ్ళుగా నేను గుర్తిస్తాను తప్పితే ఇంకెదుటి పార్టీ వాళ్ళని గుర్తించకపోవటం వల్లనే, నేను మాట్లాడకపోవటం వల్లనే ఇలాంటి సమస్యలు నాకు ఏమైనా వచ్చినాయేమోనని ఇప్పుడు ఆలోచిస్తా ఉన్నా.
సార్, ఇప్పుడు మీరు కుటుంబ సభ్యులతో పాటు ప్రచారం చేస్తున్నారు, టికెట్ ఇచ్చినా ఇవ్వకపోయినా నాకు ఓటు వేయండి అని అడుగుతున్నారు. అంటే మీరు మీ కార్యాచరణ ఏంటి సార్? అంటే టికెట్ రాకపోయినా మీరు పోటీలో ఉంటారా?
నేను అట్లా టికెట్ వచ్చినా రాకపోయినా అనలేదు, నేను ఒకటే అన్నా, మా- చివరి క్షణం వరకైనా నాకే టికెట్ వస్తుంది నేనే పోటీ చేస్తాను, నాకు ఓటేయండి అని చెప్పి అడుగుతున్నాను తప్పితే ఎక్కడా కూడా కాంట్రవర్షియల్ గా నేను వెళ్ళట్లేదు.
అంటే BodePrasad పోటీలో ఉంటున్నారా ఫైనల్ గా?
అది అధిష్టాన నిర్ణయం, ఏ నిర్ణయం తీసుకుంటుందో దాన్ని బట్టి నిర్ణయం తీసుకుంటాం.
అంటే చంద్రబాబు ఫోటో తోటి నేను వెళ్తాను అని కూడా మొన్న మీరు కామెంట్ చేశారు కదా సార్.
అంటే వేరే
ఒక్కొక్కసారి ఆవేశంలో రకరకాల మాటలు రావచ్చు, రకరకాల ఇది ఉండొచ్చు, కానీ చివరికి నాకే నేను ఓటు సీటు అయితే నాకే ఇస్తారనేది నేను వంద శాతం నమ్మకంతో ఉన్నా. నేను ఒకవేళ ఏదన్నా ఆ, ఉమ్, ఆ ఆవేశంలో ఏదన్నా మాట్లాడినా అధినాయకత్వాన్ని కూడా క్షమించమని కోరుతా ఉన్నా.
సార్, రోజుకొకరి పేరు మీద సర్వే చేస్తున్నారు, నిన్న కూడా ఆలపాటి రాజా గారి పేరు మీద సర్వే చేశారు. మీకు ఇచ్చే ఉద్దేశం అంటే ఇప్పటికే ఆరేడు మంది మీద ఈ నియోజకవర్గం మీద సర్వే చేశారు, దాన్ని ఎలా చూస్తారు?
ఇప్పుడు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు కావాలి కావాలి అంటే ఒక బలమైన అభ్యర్థిని ఎతకాలి. ఈరోజు పెనమలూరు నియోజకవర్గంలో బోడే ప్రసాద్ కన్నా మించి ఇంకెవరైనా బలమైన అభ్యర్థి ఉన్నాడేమోనని ఐవీఆర్ఎస్ లో అవ్వచ్చు, సర్వేలు అయితే చేస్తా ఉన్నారు. కానీ ఇక్కడ బోడే ప్రసాద్ అయితేనే ప్రత్యర్థిని ఓడిస్తాడు అని చెప్పేసి అన్ని సర్వేల్లో అన్ని ఐవీఆర్ఎస్ లో కూడా ప్రూవ్ అయింది. తప్పేముంది దాంట్లో? నేను తప్పుగా భావించినట్లయితే మొదటి రోజునే ఎవరో పేరు పెడితేనే నేను ఏంటి ఇట్లా నన్ను అవమానించారని మాట్లాడతాను. నేను అవమానంగా తీసుకోవట్లా. ఈరోజు నాతో కంపేర్ చేస్తే ఇంతమందిని కంపేర్ చేస్తారంటే నేను గర్వంగా ఫీల్ అవుతా ఉన్నా.
అంటే కాదు సార్, వేరే వాళ్ళకి ఇస్తే ఇక్కడ మీరు సపోర్ట్ చేస్తారా లేకపోతే వ్యతిరేకిస్తారా ఏంది?
అది నాకే వస్తుంది నేను అంటుంటప్పుడు ఇక నేను సపోర్ట్ చేస్తారనేది ఈ రోజు అభ్యర్థిగా నేనే పోటీ చేస్తున్నాను, నేనే ఉంటున్నాను ఇక్కడ.
అంటే చంద్రబాబు
అంటే పక్క జిల్లాల కూడా తీసుకొచ్చి ఇక్కడ ఐవీఆర్స్ నిర్వహించడాన్ని ఎట్లా చూస్తారు మీరు? లోకల్ క్యాండిడేట్ కదా.
ఇప్పుడు ఒక మాజీ మంత్రి, నాలుగైదు సార్లు శాసనసభ్యుడిగా పనిచేసిన మనిషి, మరి ఒకవేళ ఆయన బ- ఆయన కూడా ఇక్కడ ఏమన్నా బ- బలంగా ఏమన్నా ప్రజల్లో ఉన్నాడేమో అని పరీక్ష ఐవీఆర్ఎస్ లో అడుగుతా ఉన్నారు, దాంట్లో తప్పేముంది?
మీకైనా అధిష్టానం నుంచి అన్న మళ్ళీ మీరు వెళ్ళి కలిసి వచ్చిన తర్వాత ఎవరైనా టచ్ లోకి రావటం కానీ
చాలా పాజిటివ్ గా ఉంది, వంద శాతం నాకు అనౌన్స్ అవబోతా ఉందని అవ- అవబోతా ఉంది.
అంటే మొన్న కాల్ చేసి మీకు లేదు అని చెప్పారు కదా, ఆ తర్వాత మళ్ళీ పరిణామాలు మారినాయి అంటారా?
ఎంక్వైరీ చేసుకున్నారు. ఇక్కడ ఎవరు బాగా ఇది ఉన్నారో పార్టీ నిర్ణయించుకుంది, దాని ప్రకారమే నిర్ణయం వస్తుందని నేను భావిస్తున్నాను.
ఆ, ఒకవేళ సపోజ్ మీరు కాకుండా వేరే వాళ్ళు ఎవరైనా ఇస్తే వాళ్ళకి సపోర్ట్ చేస్తారా లేకపోతే ఏంటి మీ భవిష్యత్ కార్యాచరణ?
పూర్ణ గారు కాంట్రవర్షియల్ గా వద్దండి ఇంకా.
సార్ అంటే మీరు మొదట్లో చెప్పింది వంశీ గారితో కొడాలి నాని గారితో అది కేవలం ప్రచారమేనా?
ఆ, కాదు సార్.
అలాంటి దాని గతంలో ఏమైనా జరిగిందా సార్? అంటే దాని దృష్టిలో పెట్టుకునే టికెట్ ఇవ్వలేదని అనుకుంటున్నారు.
నేను నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు బోండా ఉమ, వల్లభనేని వంశీ, BodePrasad ముగ్గురు ఒక బెంచ్లో కూర్చునేవాళ్ళం, స్నేహితులుగా ఉన్నాం. ఆ ఏ రోజైతే పార్టీ మారే ముందు రోజు కూడా చింతమనేని ప్రభాకర్ జైల్లో ఉంటే పరామర్శించడానికి వెళ్ళినప్పుడు కూడా వల్లభనేని వంశీ అన్నం తినేవాడు ఎవడో కూడా ఆ పార్టీలో వైసీపీలో చేరడని చెప్పి మేమందరం కూడా ఆ ప్రెస్ మీట్ లో ఉన్నాం. అతను వెళ్ళిపోయాడు. ఆ రోజు నుంచి బోండా నేను అతనితో ఏ రోజు కూడా ఫోన్లో మాట్లాడతాం కానీ కలిసి కూర్చోవటం కానీ ఈ పార్టీలో వచ్చి ఏ మనిషి అయినా చూశాడా ఎక్కడైనా? దమ్ముంటే చెప్పమను. నేను పిల్లల మీద ప్రమాణం చేసి చెప్పా కదా.
అంటే ఈ గడిచిన ఐదేళ్లలో ఈ పార్టీ కార్యక్రమాలు సరిగ్గా కూడా నిర్వహించలేదు, ఏమన్నా యాజిటేషన్ సరిగ్గా కూడా సరిగ్గా చేయలేదు అనేది ఒకటి, దాన్ని ఏమంటారు?
ఏమండి, యువగళం పాదయాత్ర రాష్ట్రంలో చరిత్ర సృష్టించాం. అర్ధరాత్రి మూడున్నర వరకు కూడా ఇసుక రాలేదు. పసి పిల్లలతో సహా రోడ్ల మీదకి తీసుకు తీసుకురాగలిగాం మేము ఆ రోజున. నేను యూనివర్సిటీ స్టూడియోలో ఒక కార్నివాల్ చూశా. ఈ కార్నివాల్ లాగా లోకేష్ బాబు గారి పాదయాత్ర చేస్తే ఎలా ఉంటుంది అనే ఆలోచనతోటి అక్కడి నుంచి చివరి వరకు కూడా ఒక కార్నివాల్ లాగా సక్సెస్ అయ్యే విధంగా అనేక మంది కళాకారులను కానీ లేకపోతే అన్ని రకాల స్క్రీన్స్ కానీ టెక్నాలజీ కానీ అన్ని వాడి ఆ ప్రోగ్రామ్ సక్సెస్ అయ్యే విధంగా చేశాను నేను. ఇది విజయవంతం కాదా? ఈ రాష్ట్రానికి ఇదేం కర్మ అని చెప్పి స్టేట్ పార్టీలో పిలుపునిస్తే అక్కడి నుంచి ఫోన్ చేసి ఇదేమి కర్మ మా పెనమలూరికి అని చెప్పి యనమలకుదురు బ్రిడ్జి దగ్గర నేను ధర్నా చేసిన కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించలేదా? చంద్రబాబు నాయుడు గారు మచిలీపట్నంలో ప్రోగ్రాం పెడితే చంద్రబాబు నాయుడు గారు ఇటు వెళ్తున్నారు, స్వాగతం పలకండి అని అంటే అక్కడ ఏడింటికి పోతా ఏడింటికి మచిలీపట్నం వెళ్లాల్సి వస్తే నా నియోజకవర్గం మధ్యాహ్నం మూడు గంటలకు ప్రారంభమైన రోడ్ షో రాత్రి తొమ్మిది గంటల వరకు పోరింగ్లో పెనమలూరు నియోజకవర్గంలో నడిచింది. విజయవంతం కాదా? చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెడితే ఈ జిల్లాలో నిరాహార దీక్ష చేసి పోరాడిన వ్యక్తిని నేను కాదా? ఈ జిల్లాలో ఏ కార్యక్రమం పిలిపించినా ప్రతి రూపాయి నా సొంత రూపాయితో నేను ఖర్చు పెట్టి ఇక్కడ పూర్తి చేసింది నేను కాదా? నేను ఇతరుల సంగతి మాట్లాడుతున్నా. ఎవరి దగ్గర కూడా ఒక్క రూపాయి అడుక్కోకుండా నేను కష్టపడి సంపాదించిన డబ్బులతోటి ఆ కార్యక్రమాలన్నీ కూడా నేను విజయవంతం చేశా. ఎవరైనా ఎవరైనా నాకేమన్నా సహాయం చేశారో అడగండి. ఏదైనా ఒకటి అరా ఇస్తే కొద్ది గొప్ప చేశారు తప్పితే ఏ రోజు కూడా నా సొంత డబ్బులతో నా కార్యక్రమాలన్నీ కూడా నేను విజయవంతం చేశాను తప్పితే ఈరోజు పెనమలూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కంచుకోటగా ఉందంటే చంద్రబాబు నాయుడు గారు ఏ పిలిపిస్తే ఆ పిలుపు విజయవంతం చేశాను కాబట్టే ఈరోజు పార్టీ పెనమలూరు నియోజకవర్గంలో కంచుకోటగా తయారైందని నేను భావిస్తా ఉన్నా.
అంటే కార్యకర్తల మీద కేసులు పెడితే అప్పటికప్పుడు వాళ్ళని వదిలేసి మీరు విదేశాలు వెళ్ళిపోయారు అనేది టాక్ కూడా నడుస్తుంది సార్.
నా సొంత కొడుకండి జైల్లో ఉంది.
ఆయన కూడా ఉన్నారు.
నా సొంత కొడుకు నా సొంత మా- నా మా ఆఫీసులో ఉండే పది మంది కుర్రాళ్ళండి. ఇంకా అంతకన్నా ఏం సమాధానం చెప్పనండి నేను?
ఆ, ఆ, కాదు వెళ్ళిపోయారా లేదా అనేది అక్కడ క్వశ్చన్
అక్రమంగా కేసు పెడితే నేను గాంధీ మహాత్ముడిలాగా వెళ్ళి జైల్లో కూర్చోవాలంటారా మీరు చెప్పేది?
అంటే కార్యకర్తలు ఒక పక్కన అరెస్ట్ అయ్యి జైలు
నా- నేను వెళ్ళినా ఇక్కడ ఉన్నా మా మా వాళ్ళందరూ కూడా ఇక్కడే ఉన్నారు. ఆ కేసు గురించి పట్టించుకున్నారు. వెంటనే ఇరవై నాలుగు గంటలు బెయిల్ తీసుకురాగలిగాం.
ఆ రోజు మహానాడు.